Hello నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలకు సంబంధించి చాలా రాజకీయ పార్టీలు స్పందించాయి. చాలా అంటే అధికార పార్టీ స్పందించింది, ప్రతిపక్షం అయితే ముందు నుంచి మేము గెలుస్తామని చెప్తోంది. బట్ కూటమిలో పార్ట్నర్గా ఉన్న pawan kalyan గారి పరిస్థితి ఏంటి? pawan kalyan గారు ఏమనుకుంటున్నారు? ఎన్నికల రోజు ఆయన ఒకటి రెండు జాతీయ ఏజెన్సీలతో మాట్లాడుతున్న సందర్భంగా మహాకూటమి అధికారంలోకి రాబోతుంది అని చెప్పారు. ఎన్నికల ముగిసిన తర్వాత మాత్రం pawan kalyan గారికి సంబంధించిన స్పందన రాలేదు. నిజానికి ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. ఇంకా ఎన్నికల ఫలితాలకు సంబంధించి ఎవరు కూడా పూర్తి స్థాయిలో మాట్లాడడం సరైనది కాదు. ఇంకా ఎలక్షన్ కమిషన్ కూడా చూసి చూడనట్లు పోతుంది కాబట్టి ఎవరికి తోచిన మాటలు వాళ్ళు మాట్లాడుతున్నారు, ఎవరికి తోచిన సర్వేలు వాళ్ళు చేస్తున్నారు, ఎవరికి తోచిన రిపోర్ట్స్ వాళ్ళు సోషల్ మీడియాలోనో ప్రధానమైన మీడియాలోనో ఇచ్చుకుంటున్నారు. pawan kalyan గారు మాత్రం ఎక్కడ స్పందించలేదు. ఏంటి pawan kalyan గారి లెక్క అసలు? pawan kalyan గారి మనసులో ఏముంది? pawan kalyan గారి సన్నిహితులతో ఏం చెప్పారు? pawan kalyan గారు ఏమనుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలకు సంబంధించి అనేది చాలా ఆసక్తి ఉంది. చాలామంది అడుగుతున్నారు ఫోన్ చేసి, సార్ pawan kalyan ఏమనుకుంటున్నారు? chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీ సైలెన్స్గా ఉంది గడిచిన 3-4 రోజులుగా జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్ తర్వాత, pawan kalyan గారు లెక్కేంటి, pawan kalyan గారు ఏమనుకుంటున్నారు అంటూ చాలామంది అడుగుతున్నారు. సో మనకున్న సర్కిల్లో pawan kalyan గారికి సంబంధించి ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్ తర్వాత, ఎన్నికల తర్వాత ఆయనకు సంబంధించి ఆయన ఏమనుకుంటున్నారు అనేది ఆయన సర్కిల్స్ ద్వారా మనకు అందుతున్న సమాచారం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా మహాకూటమి అధికారంలోకి రాబోతుంది అని pawan kalyan బలంగా విశ్వసిస్తున్నారు. సో గ్యారంటీగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు అని కూడా pawan kalyan అనుకుంటున్నారు. అంతే మాత్రమే కాదు, మహాకూటమి అధికారంలోకి రావడానికి సంబంధించి ఆయన చెప్తున్న మాట, కూటమిలో పార్టీల మధ్య ఓట్ల ట్రాన్స్ఫర్ కంటే రెండు సామాజిక వర్గాల మధ్య ఓట్ల ట్రాన్స్ఫర్ ప్రాపర్గా జరిగింది అనేది pawan kalyan లెక్క. కాపులు తెలుగుదేశం పార్టీకి ఓటు వేయకపోవచ్చు, కాపులు పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రిగా చూడాలనుకున్నారు. సో pawan kalyan ముఖ్యమంత్రి కాదు కాబట్టి, pawan kalyan ముఖ్యమంత్రి అవుతారనే పరిస్థితి లేదు కాబట్టి, తాను ముఖ్యమంత్రి పదవి కోరుకోవట్లేదు అంటూ నేరుగా pawan kalyan గారే చెప్తున్నారు కాబట్టి, సో కాపులంతా tdp janasena కలిసినప్పటికీ tdp కి ఓటు వేయకపోవచ్చు లాంటి ఒక పొలిటికల్ అట్మాస్ఫియర్ ఉండింది. బట్ ఆ అట్మాస్ఫియర్ బ్రేక్ అయింది. దాన్ని ఎవరు కూడా పెద్దగా కాపులు పట్టించుకోలేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీతో కలిసి వెళ్లాల్సిన అవసరం ఏంటి అనేది నేను చెప్పిన మాటకు కాపులు కన్విన్స్ అయ్యారు అనేది pawan kalyan గారు భావిస్తున్నమాట. ఈ నేపథ్యంలోనే కాపుల ఓట్లు మేము ఆశించిన దానికంటే భారీగా tdp కూటమికి ట్రాన్స్ఫర్ అయ్యాయి అనేది pawan kalyan గారు నమ్ముతున్నారు. సో ఆ ట్రాన్స్ఫర్ అవ్వడం కారణంగా మహాకూటమికి అదనపు బలం వచ్చింది అని చెప్తున్నారు. మొత్తం రాష్ట్రానికి మిడిల్లో ఉన్న చాలా కీలకమైన ప్రాంతమైన గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి ఈ ప్రాంతాల్లో, ఈవెన్ ప్రకాశంలో కూడా ఈ ప్రాంతాల్లో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు సాలిడ్గా తెలుగుదేశం పార్టీకి ట్రాన్స్ఫర్ అయ్యాయి.
సాలిడ్గా తెలుగుదేశం పార్టీకి ట్రాన్స్ఫర్ అయ్యాయి. ఇలా ట్రాన్స్ఫర్ అవుతాయని మేము కూడా ఊహించలేదు, ఆశ్చర్యం కలిగించే స్థాయిలో ట్రాన్స్ఫర్ అయ్యాయి అనేది పవన్ కళ్యాణ్కి సంబంధించిన లాజిక్గా కనపడుతోంది. సో అంతే మాత్రమే కాదు, ఆయన పోటీ చేసిన 21 స్థానాల్లో డబుల్ డిజిట్ గ్యారంటీగా సాధించగలుగుతాము అనే ఆలోచనలో ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాయిలో కూటమి ఎన్నికల మేనేజ్మెంట్ చేయటంలో ఫెయిల్ అయిందనే ఆలోచనలో కూడా పవన్ కళ్యాణ్ గారు ఉన్నట్లుగా సమాచారం అందుతుంది. సో ఎలక్షన్ మేనేజ్మెంట్లో, పోల్ మేనేజ్మెంట్లో ఫెయిల్ అయ్యాము, బట్ జనాలు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వచ్చి బలంగా ఓట్లు వేశారు కూటమికి అని నమ్ముతున్నారు. సో పోల్ మేనేజ్మెంట్ ప్రాపర్గా చేయని కారణంగా మహాకూటమి భారీ విజయాన్ని కాకుండా బొటాబొటీ విజయాన్ని నమోదు చేసే అవకాశం ఉంటుంది అనేది ఆయన అంచనా. ఏంటి బొటాబొటీ విజయం అంటే, janasena మద్దతు లేకుండా కేవలం తెలుగుదేశం పార్టీకి మెజారిటీ సీట్లు వచ్చే పరిస్థితి ఉండదు అని. సో ఖచ్చితంగా కూటమిగా, అలయన్స్గా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సిన పరిస్థితే ఉంటుంది. సో జనసేనకు డబుల్ డిజిట్ అంటే 15 సీట్లు, 16 సీట్లు, 17 సీట్లు, ఎన్ని సీట్లు వచ్చినా ఈ సీట్ల అవసరం లేకుండా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేదు. మ్యాజిక్ ఫిగర్ 88 తెలుగుదేశం పార్టీకి వచ్చే అవకాశం లేదు. సో అప్పుడు జనసేనకు సంబంధించిన ఓట్లు, సీట్లు కూడా ఉంటాయి కాబట్టి కలిసి ఉమ్మడిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది అనేది పవన్ కళ్యాణ్ బిలీవ్ చేస్తున్నారు. చివరి 2 రోజుల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోల్ మేనేజ్మెంట్లోనూ, ఎన్నికల రోజు ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా సో ఓటర్లను బూత్లకు తరలించడంలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సక్సెస్ కావడం కారణంగా మహాకూటమి భారీ విజయాన్ని కాకుండా బొటాబొటీ విజయాన్ని సాధించబోతుంది అనే ఆలోచనలో ఆయన ఉన్నట్లుగా సమాచారం అందుతుంది. సో ఇది మనకంతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన ఎన్నికల ఫలితాల లెక్క. సో 4వ తారీఖున ఈ లెక్క ఏంటి, ఈ లెక్క సరైందా కాదా అనేది తేలిపోతుంది.